Hello, welcome to A V Fun Stories. ఇవాళ కథ వచ్చేసి కూరగాయల బడి. ఆ సరదా కథ ఏందో చూద్దాం రండి. కూరగాయల బడి ప్రిన్సిపల్ సొరకాయ ఒకరోజు కొత్తగా వచ్చిన పంప్కిన్ టీచర్ని స్టూడెంట్కి ఇంట్రడ్యూస్ చేయడం కోసం సొరకాయ ప్రిన్సిపల్ క్లాస్ రూమ్కి వస్తుంది. సొరకాయ ప్రిన్సిపల్ క్లాస్ రూమ్లోకి రాగానే కూరగాయలన్నీ ఇలా విష్ చేస్తాయి.
Good morning, Principal sir.
Good morning పిల్లలు. ఇదిగో ఇతనే మీకు వచ్చిన కొత్త పంప్కిన్ టీచర్. ఈ టీచర్ చెప్పే లెసన్స్ చక్కగా విని బుద్ధిగా చదువుకోండి, ఓకేనా? ఓకే సార్, పంప్కిన్ సార్, మీరు క్లాసెస్ తీసుకోండి, ఇంకా నేను వస్తాను
అని సొరకాయ ప్రిన్సిపల్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత పంప్కిన్ టీచర్ ఇలా మాట్లాడతారు.
హలో పిల్లలు, గుడ్ మార్నింగ్. నేను చాలా స్ట్రిక్ట్. అందరూ డిసిప్లైన్గా ఉండాలి, బుద్ధిగా చదువుకోవాలి. లేకపోతే నా దగ్గర కొట్టడాలు తిట్టడాలు లాంటి పనిష్మెంట్లు ఉండనే ఉండవు.
అలా పంప్కిన్ టీచర్ చెప్పగానే టక్కున మన టమోటా ఇలా అంటుంది. అబ్బా, మీరు ఎంత మంచివారు సార్, కొట్టడం తిట్టడం లాంటి పనిష్మెంట్లు ఏ లేవు.
కొట్టడం తిట్టడం లేదని చెప్పాను కానీ పనిష్మెంట్ లేదని ఎవరు చెప్పారు? నా దగ్గర ఉన్నది ఒకే ఒక్క పనిష్మెంట్, పొర్లు దండాలే.
పొర్లు దండాల అంటే గుళ్ళో పడుకొని ప్రదక్షిణ చేయడం కదా సార్. మీరు గుళ్ళో పొర్లు దండాలు చేస్తే మనకు పనిష్మెంట్ ఎలా అవుతుంది సార్?
నేను పొర్లు దండాలు చేసేది గుళ్ళోనో బళ్ళోనో కాదు, మీ మీదనే.
అంటే ఏంటి సార్, అర్థం కాలేదు.
అంటే నేను మీ మీద దొర్లుతానని అర్థం. అటు ఇటు దెబ్బకు పచ్చడి పచ్చడి నుజ్జు నుజ్జు అయిపోతారు.
ఏంటి, మీరు మా మీద దొర్లుతారా? అలా కూరగాయలన్నీ ఆ పంప్కిన్ పొర్లు దండాలు వాళ్ళ మీద చేస్తే ఎలా ఉంటుందో అని ఊహించుకుంటూ ఉంటాయి. అమ్మో, ఇదేం విచిత్రమైన పనిష్మెంట్ సార్, మీ సైజు భారీగా ఉందని ఇలాంటి పనిష్మెంట్ కనిపెడతారా? ఇంకా మాకేమైనా ఉందా, అందరం నుజ్జు నుజ్జు అయిపోతాము. ఇది అన్యాయం సార్.
అలా జరగకుండా ఉండాలంటే డిసిప్లైన్గా ఉండి చక్కగా చ బుద్ధిగా చదువుకోండి. లేదంటే గుర్తుందిగా, పొర్లు దండాలే.
అప్పుడు క్యారెట్ టమాటాతో ఇలా అంటుంది. అబ్బా, ఎలాంటి సార్ వచ్చాడమ్మా, అంటే పొర్లు దండాలని భయపెట్టేచేస్తున్నాడు. బండగా ఉన్న నువ్వే అంత భయపడుతుంటే ఎంతో సుకుమారంగా ఉండే నేను ఏమనుకోవాలి? మీ మీద దొర్లేదాకా కాదు, జస్ట్ అడిగి అట్లా పెట్టి పెట్టంగానే నుజ్జు నుజ్జు అయిపోతాను, నేనేమనుకోవాలి? ఏ ఏంటి బండ అంటున్నావు? నిన్నున్నద్దని ఎవరైనా చెప్పినారా? అందుకే మాలాగా స్ట్రాంగ్గా ఉండాలి.
ఓయబ్బో పెద్ద గొప్పలే. ఏంటి స్ట్రాంగ్గా? నేను మీలాగా స్ట్రాంగ్గా ఉంటే కర్రీలలో గ్రేవీ ఎలాగొస్తుందమ్మా?
సైలెన్స్, అందరు సైలెంట్గా ఉండండి. ఏంటా గుసగుసలు? నేను ఇప్పుడు అటెండెన్స్ వేస్తున్నాను, అందరూ చక్కగా అటెండెన్స్ పలకండి. రోల్ నెంబర్ వన్ బెండకాయ.
ఏంటి సార్ బెండకాయ అని బండగా పిలుస్తారు? నేను ఇంత సన్నగా స్లిమ్గా ఉంటేను నాకు లేడీస్ ఫింగర్ అని ఇంగ్లీష్లో పేరు ఉంది తెలుసా? అంటే అమ్మాయిలు వేళ్ళంత నాజుగ్గా ఉంటానని నాకు ఈ పేరుంది. మీరు కూడా అలా పిలవచ్చు కదా చక్కగా లేడీస్ ఫింగర్ అని.
ఏంటి లేడీస్ ఫింగర్ అనే? అదే లేడీస్ ఫింగర్కి జిగురు కూడా అనుకుంటావు, అందుకని జిగురుకాయ అని కూడా పిలవమంటావా?
చీ, ఏంటి జిగురుకాయనా? ఇదేం పారు బాబు, కొత్త కొత్త భలే కనిపెడతారు సార్ మీరు. అదేమొద్దు, ఈ జిగురుకాయ కంటే ఆ బెండకాయ బెటర్, ఆ బెండకాయనే పిలవండి. అద్గది అలా రండి దారికి. నెంబర్ టూ బంగాళదుంప. అబ్బా దుంప గంప అని అలా పిలుస్తారేమిటి సార్? క్యూట్గా ఆలు అని పిలవచ్చు కదా.
ఏంటి అలు అనే? అలో అనేమొద్దా? సైలెంట్ కూర్చో ఊర్లగడ్డ.
అబ్బా గడ్డ గిడ్డ అని ఇంకా కూని చేసేస్తున్నాడే. అప్పుడు కంద బంగాళాదుంపతో ఇలా అంటు, ఆలుగడ్డ ఇది ఇంకా బాగుంది కదా మిత్రమా. నువ్వు నార్మల్, నువ్వు నాకంటే బండగా ఉంటావు, నీకే పేరు పెడతాడో చూద్దాం. Number three carrot.
అబ్బా సార్, వీళ్ళలాగా ఇంగ్లీష్లో ఒకటి తెలుగులో ఒక పేరు లేదు, నాకున్నది ఒకటే ఒక పేరు, any language single name carrot. కొంచెం స్మూత్గా పిలవచ్చు కదా సార్. కాలుతున్నా అట్టేం కాదు, సైలెంట్ కూర్చొని అందరూ అత్త చేస్తున్నారు, మర్చిపోయారా ఏంటి? పొర్లు దండాలు చేయనా ఏమి?
అప్పుడు కంద మళ్ళీ క్యారెట్తో ఇలా అంటుంది, ఎందుకే ఆ సార్ గురించి తెలిసి అలా పిలవచ్చుగా ఇలా పిలవచ్చుగా అని అంటారు, ఇంకా మీ పేర్లని ఘోరంగా చేసుకోవడానికే? ఏ ఎవరు అక్కడ మాట్లాడేది? అప్పుడు క్యారెట్ ఇలా అంటుంది, ఏ కంద, మాకు రకరకాల పేర్లతో పిలుస్తుంటే నువ్వు నవ్వుతున్నావు కదా, చెప్తా నీ పని ఉండు. సార్ ఇక్కడ కంద అంటున్నాడు, నాకు ఈ పొర్లు దండాలకు మీరు భయపడాలేమో, నేను భయపడాల్సిన అవసరం లేదు, ఇంచుమించు సార్ సైజే నేనున్నాను, నేను ఇంకా ఇంకా గట్టిగా ఉంటాను పంప్కిన్ కంటే కూడా, నాకేం భయం లేదంటున్నాడు సార్.
కందా అలా అంటున్నావా నువ్వు?
అమ్మ క్యారెట్, ఎట్లా ఎంత పని చేసావే, ఎలా ఇరికించేసావే నన్ను. అయ్యో సార్ నేను అలా అనలేదు సార్, ఈ క్యారెట్ అంతా అబద్ధం చెప్తుంది.
అబద్ధమో నిజమో తర్వాత, నువ్వు స్ట్రాంగ్గానే నీ ఫీలింగ్. ఉడకబెట్టి మరీ పొర్లు దండాలు చేసేస్తాను. ఏమనుకుంటున్నావు? వాళ్ళందరికీ డైరెక్ట్ అటాక్, నీకు డబుల్ బోన్జా. ఉడకబెట్టి పొర్లు దండాలు వేసేసినావు అనుకో, పేస్ట్ పేస్ట్ అయిపోతావు, టేస్ట్ చూసే వరకు తెలియదు నువ్వు ఎవరా అని.
అమ్మో, అంత ఆఫర్ వద్దులేండి సార్, మీరు అంత ఆవేశపడిపోకండి సార్, నేను నిజంగా అలా అనలేదు, కొంచెం శాంతించండి సార్.
అది అలా రండి దారికి. ఇంకా అటెండెన్స్ అయిపోయింది, లెసన్స్ చెప్పుకుందాం, వినండి. A for apple, B for ball.
అలా పంకిన్ టీచర్ లెసన్స్ చెప్తూ ఉంటే వంకాయ ఇలాగంటుంది. పంకిన్ సార్, నాదొక చిన్న సజెషన్ సార్. ఏంటో చెప్పు.
ఏంటంటే ఎప్పుడు A for apple, B for ball అని అలా పాత నేమ్సే కాకుండా మనం కూరగాయలం కదా సార్, ఆ ఆ లెటర్స్కి మన కూరగాయల పేరు చెప్పుకుంటే ఎలా ఉంటుంది సార్?
ఏంటి ఈ లెటర్స్కి కూరగాయల పేర్ల? ఏంటో నువ్వే చెప్పు.
ఏ ఫర్ అనపకాయ, బి ఫర్ బీట్రూట్. అలా వంకాయ చెప్తూ ఉండగా బెండకాయ ఇలా అంటుంది.
ఏ వంకాయ, బీ ఫర్ బీట్రూట్ ఎందుకమ్మా, బీ ఫర్ బెండకాయ కూడా పెట్టచ్చుగా.
అప్పుడు బీట్రూట్ బెండకాయతో ఇలా అంటుంది.
ఏ బెండ, నీకు లేడీస్ ఫింగర్ అని పిలిపించుకోవాలని కోరిక కదూ? అవును, కానీ ఏం చేస్తాం, ఈసారి అలా పిలవట్లేదే. అందుకోసమే నా దగ్గర ఒక ఐడియా ఉంది. ఏంటంటే ఇప్పుడు బీ ఫర్ బీట్రూట్ అని నా పేరు పెట్టేశారనుకో, ఎల్ ఫర్ ఏ వెజిటేబుల్ లేదు కాబట్టి అప్పుడు ఎల్ ఫర్ లేడీస్ ఫింగర్ అని నీ పేరు అలా పెట్టవచ్చు, అప్పుడు సరిపోద్ది కదా. అవునవును, సూపర్ ఐడియా, నువ్వే బీ ఫర్ ఉండు, నేను. అమ్మయ్య, ఒప్పేసుకుంది వంకర మొహంది. సెకండ్ లెటర్ నాదే.
ఆహా, మీకు అన్నీ బాగా తెలిసినట్టున్నాయి. సరే ఒక పని చేద్దాం, ప్రతి లెటర్కి మీకు తెలిసిన కూరగాయ పేరే రాసుకోరండి, అదే మీ హోంవర్క్.
అప్పుడు కాకరకాయ ఇలాగంటుంది.
ఏంటి ప్రతి లెటర్తో కూరగాయ పేరు రాసుకురావాలి? అలా ఎలా కుదురుతుంది? అన్ని లెటర్స్కి కూరగాయ పేర్లు లేవు కదా. ఏ వంకాయ, నువ్వు సైలెంట్గా ఉండవా? వెరైటీ గిరైటీ అనుకుంటా అందరికీ తలనొప్పి తీసుకొస్తావు. ఇప్పుడు ప్రతి లెటర్కి ఈ వెజిటేబుల్ నేమ్స్ లేవు కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జెడ్కి ఏ వెజిటేబుల్ లేదు, మరి ఆ లెటర్కి వెజిటేబుల్ నేమ్ ఎలా రాస్తావు? ఏముంది, సింపుల్, జింబాబ్వే కాకరకాయ అని రాస్తే సరిపోతుంది. ఏంటి జింబాబ్వే కాకరకాయనా? ఎందుకు జింబాబ్వే వంకాయ అని రాస్తే సరిపోద్ది కదా.
ఇలా కాకరకాయ వంకాయ గొడవ పడుతూ ఉండగా పంకిన్ టీచర్ ఇలా,
ఏ ఏంటా గొడవ, ఇంకా హోంవర్క్ చెప్పేసానుగా, అలాగే రాసుకొని రండి. నేను క్లాస్ టైం అయిపోయింది, ఇంకా ఇళ్ళకి వెళ్ళండి.
మళ్ళీ వంకాయ పంకిన్ సార్ని ఇలాగ అడుగుతుంది.
పంకిన్ సార్, ఎన్ని టైమ్స్ రాసుకొని రావాలి సార్?
ఏంటి ఎన్ని ఎన్ని టైమ్స్ అనా? సరే మరి ఎవరి నేమ్స్లో ఎన్ని లెటర్స్ ఉంటాయో అన్ని టైమ్స్ రాసుకొని రండి. ఇందాక ఎవరో ఇలా పిలవండి సార్, అలా పిలవండి సార్ అని ఓ ఫీల్ అయిపోయారు కదా, ఆ నేమ్సే ఫిక్స్ చేసుకొని అన్ని టైమ్సే రాసుకొని రండి.
ఆ మాట వినగానే బెండకాయ పడిపోతుంది. అప్పుడు మిగతా కూరగాయలన్నీ బెండకాయని పైకి లేపుతాయి. పైకి లేచిన బెండకాయ ఇలా,
అమ్మో, ఎవరి నేమ్స్లో ఎన్ని లెటర్స్ ఉంటే అన్ని టైమ్స్ రాయాలనా? నా పేరు లేడీస్ ఫింగర్ అన్న దాంట్లో ట్వెల్వ్ లెటర్స్ ఉన్నాయంటే ట్వెల్వ్ టైమ్స్ రాయాలా? అనవసరంగా లేడీస్ ఫింగర్ అని పిలవమని చెప్పాను. బెండకాయ ఉంటేనే సరిపోయేది అని చక్కగా ఫోర్ టైమ్స్ రాసింటే సరిపోయేది. అయినా ఈ బీట్రూట్ అనాలి. నేను బీ ఫర్ బెండకాయ అని చెప్తే నాకు ఆశ చూపించి లేడీస్ ఫింగర్ అని చెప్పేసింది. లేకపోతే అయినా ఈ వంకాయకి ఏం పని లేదు. అన్ని వెరైటీలు అని నాకు అట్లా చేసింది, ఇప్పుడు ఎన్ని టైమ్స్ అని ఇలా చేస్తుంది. నువ్వు ఊరుకుంటలేవా వంకాయ?
అప్పుడు బంగాళదుంప సంతోషంగా,
నీకు ప్రాబ్లం ఏమో బెండకాయ, నాకు మాత్రము ఫుల్ హ్యాపీ. ఎందుకంటే నేను ఇందాక ఆలు అని పిలవమన్నాను. ఆలులో రెండు లెటర్సే కాబట్టి నేను టూ టైమ్స్ రాస్తే సరిపోతుంది.
ఆలు మాటలు విన్న పంకిన్ టీచర్ ఇలా
ఆలు ఇలు ఇలాంటివి ఏం కుదరవు బంగాళదుంప. నీ పేరు బంగాళదుంపే ఫిక్స్. నీ పేరులో ఎన్ని లెటర్స్ ఉన్నాయో అన్ని టైమ్సే రాసుకొని రావాలి, సున్నాలతో కలిపి కూడా.
ఇది అన్యాయం సార్. బెండకాయకేమో లేడీస్ ఫింగర్ ఇంగ్లీష్లో రాయమని చెప్పి నాకేమో ఇంగ్లీష్లో కాకుండా మళ్ళీ తెలుగులోనే రాయమంటారా?
ఏంటి అన్యాయమా? ఇంగ్లీష్లో కావాలనా? అయితే సరే మరి పొటాటో చిప్స్, ఫ్రెంచ్ ఫ్రైస్ అని పెట్టమంటావా వెరైటీగా?
అమ్మో, అంత వెరైటీలు వద్దులేండి సార్. మీరు పిలిచి మీరు ఫిక్స్ చేసిన పేరుతోనే ఫిక్స్ అయిపోదాం. ఆ పేర్లు పెడితే నా దుంప తెగిపోద్ది
సార్.
అలా పంప్కిన్ టీచర్ని పిలవబోతున్న క్యారెట్ని ఆపి కాకరకాయ ఇలాగంట,
ఏ ఎందుకే మళ్ళీ పంప్కిన్ సార్ని పిలుస్తున్నా? మళ్ళీ ఇంకా ఏ వెరైటీ హోంవర్క్లు తీసుకోవడానికా? అంటే అది కాకర వాళ్ళకి ఇంగ్లీషు తెలుగులో రకరకాల పేర్లు ఉన్నాయి కాబట్టి అలా రాయండి ఇలా రాయండి అని చెప్తున్నాడు. మరి నాకేమో ఏ నాకు ఏ లాంగ్వేజ్ అని ఒకే పేరు ఉంది కదా, ఏ లాంగ్వేజ్లో రాయాలా అని అడుగుదామని. ఏ తింగర్దానా, నీ పేరు ఏ లాంగ్వేజ్లో ఒకటే అయినా స్పెల్లింగ్లు వేరు కదే. తెలుగులో అయితే మూడు, ఇంగ్లీష్లో అయితే ఆరు. అంతేగా ఏదో ఒకటి తీసుకొని రాయి. మళ్ళీ ఆ సార్ని పిలిచి అడిగావనుకో, మళ్ళీ నీకు కూడా పొటాటో లాగా క్యారెట్ చిప్స్ అనో క్యారెట్ చట్నీ అనో పెడతాడు. అప్పుడు రా అన్నిసార్లు రాస్తే సరిపోద్ది, సిక్క తిక్క కుదురుతుంది. అవునవును, నువ్వు చెప్పింది నిజమే, ఇచ్చినా ఇచ్చేస్తాడు. అవును, ఇంతకీ ఈ వంకాయ ఎక్కడే ఇలా పిట్టింగులు పెట్టేసి ఉంది? ఇంకెక్కడి వంకాయ, అప్పుడు బెండకాయ పడిపోగానే అది క్లాస్లోంచి తుర్రుమనేసింది. ఏంటి అలాగా, రేపు క్లాస్కి వస్తుందిగా, అప్పుడు చేద్దాం దాని పని. సరే ముందు మనం వెళ్ళి హోంవర్క్ రాద్దాంపా, లేకపోతే మళ్ళీ ఇంకా ఏ వెరైటీ పనిష్మెంట్లు ఇస్తాడో ఏమో పంపింగ్ సార్. పదండి పదండి.
అలా కూరగాయలన్నీ ఎవరిళ్ళకు వాళ్ళు బయలుదేరుతారు. అక్కడే దాక్కొని ఉన్న వంకాయ వీళ్ళ కూరగాయల మాటలన్నీ విని ఇలా అనుకుంటుంది.
అమ్మో, నేను తెలివిగా ఆలోచించి ముందే ఎస్కేప్ అయిపోయాను కాబట్టి సరిపోయింది, లేకపోతే వీళ్ళందరూ కలిసి నాతో దెబ్బలాడేవారేమో. అయినా రేపు నా సంగతి చెప్తారంటే ఏం చెప్తారు? నేను రేపు స్కూల్ డుమ్మా కొడతానుగా, ఆ తర్వాత నేను టూర్ వెళ్తున్నాను, వన్ వీక్ వరకు స్కూల్కి హాలిడే, అప్పుడులోగా వీళ్ళందరూ మర్చిపోతారు.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉంది మా కూరగాయల బడి? నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.